అందరికీ నమస్కారం సృష్టి ప్రసన్నం చేసుకోవడానికి ఈ పూలతో మహాశివరాత్రి పూజ చేయండి మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది శివుడు ఆశీసులు లభిస్తాయి సనాతన ధర్మంలో మహాశివరాత్రికి చాలా ప్రాముఖ్యత ఉంది శివుడు పార్వతీదేవిని వివాహమాడింది ఈ రోజేనని నమ్ముతారు శివరాత్రి ఉపవాసం పూజ జాగరణానికి విశిష్టత ఉంది శివుడి అనుగ్రహం కోసం మహాశివరాత్రి రోజు భక్తులు పూజలు చేస్తారు శివపురాణం ప్రకారం బోలేనాథుడు ఆశీర్వాదాలు పొందడానికి అన్ని పనుల్లో విజయం సాధించడానికి మహాశివరాత్రి రోజున కొన్ని పుష్పాలతో పూజ చేయడం మంచిది శివుడికి ఎంతో ప్రీతికరమైన ఈ పూలు సమర్పించడం వల్ల బోలాశంకరుడు ఆశీర్వాదాలు మీకు లభిస్తాయి మీ కోరికలు నెరవేరుతాయి ఈ సంవత్సరం మహాశివరాత్రి మార్చి ఎనిమిదిన జరుపుకోనున్నారు మల్లెపూలు హిందూ మతంలో ప్రేమ స్వచ్ఛతకు సూచనగా మల్లె పువ్వుని భావిస్తారు వాహన కొనుగోలు చేయాలని ఆశపడుతున్న వాళ్ళు శివుడికి ఈ పూలు సమర్పించవచ్చు మీరు ఎన్నో రోజులుగా చేయాలనుకుంటున్నా పనులు ఆటంకాలతో ఆగిపోతున్నాయా అయితే శివరాత్రి రోజు శివుడికి మల్లె పూలు సమర్పించండి మీ కోరికలు నెరవేరుతాయి అవిష పూలు దీన్ని అలసె పువ్వు అని కూడా పిలుస్తాడు మహాశివరాత్రి నాడు ఈ పువ్వుని శివుడికి సమర్పిస్తే ఆయన ఆశీస్సులు పొందుతారు శివుడికి అత్యంత ప్రియమైన భక్తుడిగా మిగులుతారు విష్ణు ఆశీర్వాదాలు కూడా లభిస్తాయి సెమ్మి పూలు సెమ్మి చెట్టుకు హిందూ శాస్త్రంలో ప్రత్యేక స్థానం ఉంది ఈ చెట్టు పూలు శివుడికి చాలా ఇష్టం మహాశివరాత్రి రోజు శంకరుడికి శమ్య పుష్పాలు సమర్పిస్తే శివుడి అనుగ్రహంతో పాటు శనిదేవుడి దయ కూడా పొందుతారు జుహి పూలు ఆర్థిక సంక్షోభం ఆహార సంబంధిత సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే మీరు మహాశివరాత్రి రోజు జుహి పువ్వులు సమర్పించాలి ఈ పూలతో పూజిస్తే వారికి డబ్బు కొరత ఉండదు ఆ ఇంట సిరి సంపదలు తొలతూగుతాయి ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి శ్రేయస్సు పొందుతారు మందార పూలు శివుడికి ఎరుపు తెలుపు రంగు పువ్వులంటే చాలా ఇష్టం అందుకే వీటిని సమర్పించడం వల్ల మోక్షం లభిస్తుంది జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయని నమ్ముతాడు సంతోషకరమైన జీవితం లభిస్తుంది ఉమ్మెత్త పువ్వు శివుడికి అత్యంత ప్రీతికరమైన పూలలో ఉమ్మెత్త పువ్వు ఒకటి ఇది లేకుండా శివుడిని ఆరాధిస్తే ఆ పూజ అసంపూర్తిగా నిలుస్తుంది శివలింగంపై ఉమ్మెత్త పువ్వులు పెట్టడం వల్ల బాధల నుంచి విముక్తి కలుగుతుంది వైవాహిక జీవితంలో ఎదురవుతున్న సమస్యలు తొరిగిపోతాయి మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఈ ఉమ్మెత్త పూలు సమర్పించండి వెంటనే తీరిపోతుంది గులాబీ పూలు శివరాత్రి రోజున శివుడికి గులాబీ పువ్వులు సమర్పించాలి ఆరోగ్యం మెరుగుపడుతుంది దాంపత్య జీవితం సంతోషకరంగా ఉంటుంది తామర పువ్వు శ్రేయస్సు శాంతికి శిఖరంగా భావించే తామర పువ్వులు కూడా శివుడికి సమర్పించవచ్చు ఈ పూలు పూజలో ఉపయోగించడం వల్ల శివుడి ఆశీర్వాదాలు మోక్షం పొందుతారని విశ్వసిస్తారు తెల్ల జిల్లేడు మహాశివరాత్రి రోజు తెల్ల జిల్లేడు పూలతో శివుణ్ణి ఆరాధిస్తే శారీరకంగానే కాకుండా మానసికంగా చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి ఓం నమ శివాయ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి సర్వేజన సుఖినో భవంతు